ఉన్న స్థితిని మర్చిపోయి మనం బ్రతికితే కొద్ది రోజులు బాగానే ఉంటుంది, తర్వాత తినడానికి కూడా మన చేతిలో దేవుడు డబ్బులు రానివ్వడు. ఎందుకో తెలుసా? కొద్దిగా ఒక మనిషికి ఇచ్చి చూస్తాడు, ఆ వ్యక్తి తలాంతులు కాపాడుకోకపోతే ఉన్నవి తీసేస్తాడు. ఎస్తారును? చాలామంది ధనవంతులైపోయి దరిద్రతలోకి వచ్చిన వాళ్ళు ఎంతమందిని మనం చూడలేదు రోడ్ల మీద. ఒకప్పుడు బాగా బతికినోడండి, ఒకప్పుడు బాగా ఉన్నవాడండి, ఒకప్పుడు వంద మందికి అన్నం పెట్టినోడండి, ఒకప్పుడు తన చేత్తో డబ్బులు ఇసిరేసాడండి, ఒకప్పుడు చాలామందికి బట్టలు పంచినవాడండి. ఈరోజు తినటానికి లేదు. ఒకప్పుడు ఎందుకు పంచాడు తెలుసా? అతని క్రియలను బట్టి దేవుడిచ్చాడు. అదంతా వచ్చిన తర్వాత అమ్మాయిలకి డబ్బులు పెట్టడం ఎక్కువైపోయింది. స్తోత్రం. ఏందంట ఇక.